దేవదేవుడు దేవదేవుడు. రెండవ నాడు శేషుని మీద మురిపేన మూడో నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపేన మూడో నాడు ముత్యాల పందిరి క్రింద, పొరి నాలుగో నాడు పువ్వు కోవిలలో గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు. గక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. గక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను, చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను, ఎక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు, ఎక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు, తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు. ఈట ఎలసి శ్రీ వెంకటేశుడింటి అలమేల్ మంగతో, ఎలసి శ్రీ వెంకటేశుడింటి అలమేల్ మంగతో, వనితల నడుమను వాహనాల మీదను, వనితల నడుమను వాహనాల మీదను, తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు. గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు.
కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, విభు పేరు పుచ్చు సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పిడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. చిత్తకామితాయ సుభగమంగళం రామదాసమూల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం.
మేము చూడలేదు కానీ ఇప్పుడు చూస్తున్నాం. నిజంగా చూస్తున్నట్టే ఉంది శ్రీనివాస కళ్యాణాన్ని. జయితశ్రీ, Ashwini Reddy. Sponsors Mister Harihara Prasad garu, Rotarian, he sponsored five thousand rupees to the children best performance. And
Next is Ashwini Reddy. Sahasra. Sri Likhita.
Dance master దగ్గర దగ్గర పది సంవత్సరాలు అయిపోయింది. చాలా కార్యక్రమాలు కొండలు చేశాడు. చాలా సందర్భాల్లో తెలంగాణ ఉద్యమం అప్పుడు కానీ ఆ తర్వాత కానీ అనేక సందర్భాల్లో రోటరీ యాక్టివిటీస్లో కొండలు కొండలరావు నాన్న ఒక మంచి కార్యకర్త, చల్లా అంజయ్య ఒక మంచి మేస్త్రి కూడా, మంచి కార్యకర్త, మంచి కాంగ్రెస్ నాయకుడు, పట్టున్న నాయకుడు ఆ ఆ కాలనీలో. సో ఆ రకంగా వాళ్ళ కుటుంబం నాకు అత్యంత సన్నిహితుడు. కొండలో చాలా కష్టపడి ఈ ఆర్ట్ నేర్చుకొని ఇంతమందిని తీర్చిదిద్దుతూ ఉన్నాడు. మీ పేరెంట్స్ అందరు రండి అమ్మ, పేరెంట్స్ అందరు కూడా రండి, పిల్లల పేరెంట్స్ అందరు రండి, లేడీస్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో అందరు రండి. సో పేరెంట్స్ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నా. మనం స్కూల్కి పంపించడం, అడవాడు చేయటం, వాళ్ళ చదువు మీద దృష్టి పెట్టడం చెప్పడమే తప్ప ఈ ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో మనం మన పిల్లల్ని మనం పట్టించుకోము, పంపం కూడా. కానీ వీళ్ళందరూ కూడా ఎంతో ఇష్టంగా వాళ్ళు దగ్గరుండి వీళ్ళని తీసుకొచ్చి డ్యాన్స్ నేర్పించడానికి వాళ్ళు కష్టపడుతూ వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళకున్న మనోభావాల్ని వాళ్ళ పిల్లల్లో చూసుకుంటూ సంతోషపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి సంతోషపడే పేరెంట్స్ కావాలి. ఇటువంటి మనస్తత్వం ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నప్పుడే సమాజం, పిల్లల సత్సమాజం ఏర్పడుతుంది. ఎప్పుడైతే మనం పిల్లల్ని గారాబంగా పెంచి స్కూల్కే పరిమితం చేస్తామో ఆ తర్వాత మనమే బలవంతంగా వాళ్ళని కాలేజెస్కి అటు ఇటు అమెరికా అటు ఇటు పంపిస్తాం. ఆ తర్వాత పిల్లలకి మనకి మధ్యలో గ్యాప్స్ వస్తూ ఉంటాయి. ఈ అట్లా కాకుండా వీళ్ళు నేను అభినందిస్తూ ఉన్నా. పిల్లలు వీళ్ళ దగ్గర ఉంచుకొని మంచి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇటువంటి కరికులం యాక్టివిటీస్ చేయిస్తూ వాళ్ళు ఆనందంగా ఉంటూ పిల్లల్ని ఆనందంగా ఉంచుతూ ఇటువంటి సందర్భాల్లో మనందరినీ మన హృదయాలు ఉప్పొంగి ఉప్పొంగే విధంగా మనం వీళ్ళు తీర్చిదిద్దారు మన Kondalarao. Thank you Kondal, all the best. ఏదమ్మా అది అరవై నాలుగు కళల్లో కూడా ఈ డ్యాన్స్ కళ, పాడే కళ ఇవన్నీ చాలా మంచి కళలు. నువ్వు మంచి కళను ఎంచుకున్నావు. అది బెస్ట్. ఒకసారి గట్టిగా మీ క్లాప్స్ చేస్తే మనం డిస్కస్ చేయాలి. ఇది కూడా గత పదిహేను నుంచి పది పదిహేను సంవత్సరాలు అయి ఉంటుంది. కల్చరల్ యాక్టివిటీస్లో అప్పుడు కలుస్తూ మంచిగా చేసేవాళ్ళం. ఈ మధ్య ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో స్కూల్స్ అన్నింటిలో గర్ల్స్ స్కూల్స్ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న స్టూడెంట్స్ ఓన్లీ గర్ల్స్. వాళ్ళకి సురేష్ పుణ్యం అని సురేష్ చెప్పేట్ల సంగతి ఈవిడ చెప్పింది. ఆ స్కూల్లో పాపం టాయిలెట్స్ లేవు, వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారని సురేష్ ఇమీడియట్గా ఇంటర్నేషనల్ పార్ట్నర్ పట్టుకున్నాడు. ఆ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఆథరైజేషన్స్ అన్నీ అయిపోయాయి. ఒక డిఆర్ఎఫ్సి ఆథరైజేషన్ మాత్రం మేము మిగిలిపోయింది. మూడు వేల ఏడు వందల మంది పిల్లలకి, ఆడపిల్లలకి టాయిలెట్స్ మనం అక్కడ కట్టించబోతూ ఉన్నాం. అది ప్రభాకర్ గారు అప్రూవ్ చేస్తే, ఆల్రెడీ గవర్నర్ అప్రూవ్ చేశాడు, డిఆర్ఎఫ్సి మాత్రం అప్రూవ్ చేయలేదు. I think ఇవాళ రేపు మొన్న త్రీ డేస్ బ్యాక్ సురేని మేమందరం కూర్చొని, మళ్ళీ మేమందరం కూర్చొని three days back or four days back మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. తనే రూపొందించాం. అందుకని ఇందాక మర్చిపోయాను ఒక్కసారి. Thank you. D G official visits. So గత త్రీ ఇయర్స్ నుంచి, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నా యొక్క విజిట్స్, నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే ప్రోటోకాల్ డీజీగా ఉన్నప్పటి నుంచి డీజీఈ, డీజీఎన్డి, డీజీఎన్, డీజీఈగా nearly four year three years కంప్లీట్గా మాట్లాడి వాళ్ళందరూ మళ్ళీ ఎక్స్ప్రెషన్లు వేస్తూ ఉంటారు. సార్ ఇప్పుడు కాదు, ఇంకో నెల తర్వాత, ఇంకో రెండు నెలల తర్వాత మా చార్టర్ డే సెలబ్రేషన్ లేదు, ఆ రోజు ఈ రోజు అని చెప్తూ ఉంటారు. వాటన్నిటికీ ఓపిక పట్టి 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 వాళ్ళకి గవర్నర్కి మధ్యలో సంధానకర్తగా కోరుకుంటూ ఉన్నా హ్యాపీగా అయితే కూడా చాలా సంతోషం అవ్వాలి కూడా. ఎందుకంటే జిల్లా మీద పూర్తి అవగాహన ఉంది. ఇప్పుడు మేమంటే కొత్తగా ఇప్పుడు నా తర్వాత శరత్ చౌదరి ఉండొచ్చు, ఆ తర్వాత రాంప్రసాద్ ఉండొచ్చు, లేదా ఉదయ్ పిల్లనే ఉండొచ్చు. బట్ సింగారావు గారికి last three four five years నుంచి కూడా చాలా అనుభవం ఉంది, చాలా అన్ని ప్రాంతాల మీద తెలిసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తిని సమ్మా సన్మానించుకోవడం జిల్లా తరఫున మన అదృష్టంగా, ముఖ్యంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. సీఎం, నేను ఈ ముప్పై ఏళ్ళ నుంచి ముద్దుగా పిలిచే పేరు సీఎం.
సింగారావు గారు కదా.
Thank you very much. మంచి ప్రాజెక్ట్స్ ఇంకా చేయాలి ప్రతి క్లబ్కి. గతంలో ఎప్పుడూ లేనంత విధంగా క్లబ్స్కి ఈసారి ఫ్రీడమ్ ఇచ్చాము, క్లబ్స్ని ప్రాజెక్ట్ చేసేట్టు చేసాము. గ్లోబల్ గ్రాంట్ ప్రాజెక్ట్ పాతికేళ్ళు ఇన్భద్ర ట్వంటీ ఇయర్స్ పైన అయిపోయింది, ఒక్క గ్లోబల్ గ్రాంట్ లేదు. ఈ సంవత్సరం ఇన్భద్ర ముందుకు వచ్చింది.
Next Rotarian Kamal Kannan, R C Hyderabad Legends. Next Mamidi Subbarao garu, R C Narasaraopet.
దయచేసి పదవుల కోసం పనిచేయాలి, పనిచేయకుండా పదవులు అలంకారప్రాయం కాకూడదు. తప్పనిసరిగా పదవుల్లో రాణించాలి.
Murthy Vadapalli గారు నెక్స్ట్. భానుప్రసాద్ తోట, ఆర్సి పొన్నూరు. ఇమీడియట్గా.
డిప్యూటీ గవర్నర్గా పదోన్నతి పొంది మంచి సేవలు అందించాడు. So thank you Murthy Vadapalli గారు. Thank జిల్లాలో బ్రహ్మాండంగా పనిచేసిన Rotary.
Yes,
Come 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 కూర్చో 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 కూర్చో.
outstanding Rotarian awards ఇవి.
Outstanding Rotary award
Next Manohar Reddy గారు, R C Hanamkonda.
the best Bhanu Thota, Bhanuprasad Thota, senior Rotarian, ఎప్పుడో ఈ జిల్లాకి గవర్నర్ కావాల్సినాడు.
Manohar
తప్పనిసరిగా భవిష్యత్తులో గవర్నర్ కావాలని ఆకాంక్షిద్దాం. జయచంద్ర. మా భద్రాచలం రామాలయంలో రామచంద్ర తీసేశారు, కానీ ఇక్కడ చంద్రుడు, ఇక్కడైతే చంద్రుడు ఉన్నాడు. శివ పరివారం. Yeah
Ramaseshagiri గారి తర్వాత ఎంవీఆర్ మోహన్ గారు, హైదరాబాద్ సెంట్రల్.
speed up. Thank you
MVR Mohan గారి తర్వాత బిబో శ్రీనివాస్, ఆర్సి భాగ్యనగర్.
thank you
వెంబడే ఉంటే తొందరగా అయిపోతుంది, మీరే తొందరగా వెళ్ళిపోవచ్చు.
లేదు సార్, మా గుండెల్లో ఉన్నారు సార్ సాంబశివరావు గారు. ఫస్ట్ వరుసలో ఫస్ట్ పర్సన్గా ఉన్నారు.
దేవ్ అమర్ గారి తర్వాత
thank you, all the best.
రేపు ఆయన రేపు అంతా కూడాను ఆయన మీదే. హెల్ప్ కాదు, అది బాధ్యత సార్.
Manohar గవర్నర్ కాలేకపోయినా గవర్నర్ కిందనే లెక్క మనకి.
లేదు, అది బాధ్యత, బాధ్యత సార్, Help అనేది కాదు.
తెలంగాణకి రావాల్సిన governor.
ఇంటికి వచ్చాక చేస్తా.
P V Satyanarayana, R C Guntur.
Thank you, thank you very much.
P V Satyanarayana గారి తర్వాత డాక్టర్
వేదికలో the best district chair also, best district chair Geetha Nagasri గారు. Thank you, all the best,
Geetha Nagasri గారి తర్వాత Srinivas Gummidi,
keep it up ఉచితంగా. Thank you అమ్మా, all the best, all the best.
Srinivas Gummidili, R C Sunrise. Next Vardhaman Jain.
మీ చేతుల మీదుగా మీరే ఇద్దరు అనుకోండి.
Next Ekambar Reddy గారు.
Thank you, all the best. Please convey my best wishes, appreciation to Dev. All the best. I think S V Krishna Reddy మంచి పాట రాశాడు అనుకుంటా, అదరామృతం పుల్లారెడ్డి అని. సో ఆత్మీయత అనురాగం అన్నకి.
Yeah, Phanimalini Poruri Global Vision.
వీళ్ళిద్దరూ లేకపోతే ఈరోజు అవార్డ్స్ లాస్ట్ మినిట్లో ఢిల్లీ నుంచి రెగ్యులర్గా
Big round of applause to Jhansi madam. Jhansi madam, please.
దగ్గరే ఉంది. వీళ్ళిద్దరే డిస్ట్రిక్ట్ టీం మొత్తం లాగా పనిచేశారు. మా సంపత్, నాగార్జున అండ్ మా హనుమంతరావు, ఇంకా మిగతా ఆ ముగ్గురితో కలిపి నా వైఫ్ కూడా రోజు రాత్రి ఒంటి గంట వరకు పనిచేసింది వీళ్ళతో పాటు. At the same time Suren also. మొన్న రాత్రి కూడా మీరు వచ్చారు, ఒక త్రీ డేస్ బిఫోర్ వచ్చారు. ప్రతిరోజు one thirty two o'clock అయిపోయింది.
జగన్ అన్న ప్లేయర్ కూడా రాలే.
ఏకేఎస్ మెంబర్ రెండున్నర కోట్ల రూపాయలు రోటరీ ఫౌండేషన్ ఇచ్చారు. ఇంకా సంపద రావాలి, ఇంకా ఇవ్వాలని ఆకాంక్షిద్దాం. ఈ జిల్లాలో గవర్నర్ ఎవరున్నప్పటికీ ఏదున్నప్పటికీ ఒక మంచి రోటేరియన్గా, మంచి దాతగా నిలిచిపోవాలని చెప్పి ఆకాంక్షిద్దాం. It's okay sir.
Next K A.